హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా PM కిసాన్ 21 విడత డబ్బులను దసరా కానుకగా విడుదల చేయబోతున్నారు. మీకు ఈ 2000 రూపాయలు రావాలంటే మీరు ఈ పనులు చేయవలసి ఉంటుంది. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో PM కిసాన్ 21 విడత గురించి పూర్తి సమాచారం చెప్పబోతున్నాను. ఇప్పటికే ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది అని వార్తలు వస్తున్నాయి. దసరా కానుకగా మోడీ గారు రైతులకు 21 విడత డబ్బులను విడుదల చేయబోతున్నారని పత్రికల్లో, న్యూస్ ఛానల్స్లో కూడా చెబుతున్నారు. అంటే అక్టోబర్ 1 నుంచి 3 మధ్యలో రైతుల ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున జమ అయ్యే అవకాశం ఉంది. లేదా అక్టోబర్ చివరి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. దీపావళి కానుకగా అక్టోబర్ లాస్ట్కి కూడా విడుదల చేయొచ్చు, లేదా దసరా కానుకగా విడుదల చేయొచ్చు. అయితే ఈసారి ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయించుకున్నారో వారికే డబ్బులు వస్తాయని. ఇంకా కొందరు రైతులు తమ డాక్యుమెంట్స్, భూమి సంబంధిత వెరిఫికేషన్స్ అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా పూర్తి చేయించుకోవాలి. లేకపోతే మీరు నిజంగా రైతులే అని నిరూపించలేరని ప్రభుత్వం చెబుతుంది. మీ ఆధార్ కార్డు, భూమి రికార్డులు లింకే ఉండాలి. అప్పుడు మాత్రమే వెరిఫికేషన్స్ సక్సెస్ అవుతుంది. చాలామంది ఈ పనులు చేయకపోవడంతో ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. కాబట్టి వెంటనే పూర్తి చేసుకోవాలి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.